ఏది ఒక అన్ని పాటలు పాడిన ఒక యాదవుల పాపమ్మ దాని చేటి కుదురు ఒకరి ఒక ఏది గోడ కానిచ్చి ఆ పాపమ్మ చూడు దంపుడు కుట్టల కాడ ముచ్చాలముని కొంగు ఒక ముఖం అందు వేసుకొని ఏ వల్ల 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 పోతాంది ఒక ఏది యాదవుల పాపమ్మనైనా. వినవేమా రాతరాలు గాను పుడక బూడిదిగాను అందరోల పుట్టలేదా కొందరోల పెరగలేదా ఆడి జన్మ ఎత్తలేదా మా ఎవరి చేయని పాపాలు మేము చేసినవా, ఎవరి చేయని దోషాలు మేము చేసినవా? ఏ దేవుని గుళ్ళే రాళ్ళెత్తి కొడితిమి, ఏ దేవుని గుళ్ళే మన్నెత్తి పోతివి మా కళ్యాణ గుళ్ళే చుట్టము లేని చూపు బలగము లేని బతుకాయే పొద్ది మాను మధ్య మానుకు వడిగట్టి పోతి రాంగవ్వా. అయ్యో తల్లి, తినక తినక బుక్కెడల్లో ఎక్కువ తింటే తల్లిదండ్రి లేని పూరగాళ్లకు కడుపులు పెద్ద అంటారే మా. అనకనక ఒక్క మాట ఎదురు సవాలు ఇస్తే తల్లిదండ్రి లేని పూరగాళ్లకు జిత్తులు పెద్ద అంటారు. ఏది ఒక తల మాసిపోతే పేద గొల్లలని తెప్పయ్య వట్టిరే మమ్ములో.
నా తంగమయ్యా
లాగుల వండి కళ్యాణ ఊళ్ళ రాళ్ళ పాలు వేసి వద్ది మంది వరకు మమ్మున కొడిగట్టిపోయి ఎవరి రోజుల్లో చుట్టం లేని చూపు బలగం లేని బతుకు లెక్క లేని పక్షులు వేసి బొక్కలు లేని పాములు వేసి పోతిరా. అవ్వ లేకున్నా వెలక బలగము లేదు, నాయన లేకున్నా వెనక బలగము లేడు. ఇవాళ రోజుల్లో ఏ కులగుల్లంత తల్లి లేకున్నా ఏనిగంత నాయన లేకపోయినా మాకు అయ్యో నాయనా నాయనా, ఇవాళ రోజుల్లో నువ్వేడబోతివే నాను. నీ మకు నేను చూడరాలే, నా మకు నువ్వు చూడలేదు. నువ్వు నన్ను కన్నావు గాని నా రాతలు చూడపోతివి, నన్ను పెంచినవు గాని నా రాతలు పెంచపోతివే నాను. నాయనా నాయనా, అయ్యో అయ్యో రాత కళ్యాణములే కొద్దిమాని మధ్యమాన కుడిగట్టి రెక్కలేని పక్షులు వేసి బొక్కలేని పాములు వేసి రాగులు వండే కళ్యాణ ఊళ్ళే రాళ్ళు పాలు ఎత్తిరా మమ్మలు. నాయనా నాయనా, నా తల్లి చూడు పాపమ్మనైనా తల్లి పాట వరిసింది, నాయన పాట వరిసింది. భావించి ఉంది తానే బతిరన్న పాటరా నాయా. దయగల్ల నన్ను నన్ను అనరా నాన్న అల్లా బతిరన్న. ఇవాళ రోజుల్లో కది కంట బతిరన్న కదిలి ఎప్పుడు వస్తావురా నాన్న.
కదిగంట వత్తిరల్ల కదిలి ఎప్పుడు వస్తావు? కది వాటల్లా కనుకుల బండ మీద కళ్ళు వైగమ్మి కళ్యాణం ఎప్పుడు వస్తావురా నాన్ను నాన్ను నాన్ను. పాత గుల్లల్లా ఎప్పుడు వచ్చి చెల్లెవాడిని పాడు చూనారు ఇరి చెల్ల తిరగబట్టి బలగంలో ఎప్పుడు గెలుపుతావురా అన్ను. అయ్యో అల్లా, తిరుపతి బాటల్లా తీగంటే కొడదు, కది బాటల్లా కంపంటే కొడదురా నీకురా అన్వా. శంకర చిరిక పిల్ల సేవంగా చూద్దునా, పైనుండి పాములు కరిచి విశాలు పోయంగా చూద్దునా అన్వా. నీ శంకల ఇనుక పిల్ల సేవంగా చూద్దు, పైనుండి పాములు కరిచి విశాలు అయ్యా. తిరుపతి బాటల్ల తీయకూడదు, కాది బాటల్ల కంపకూడదు. నా చిన్నైన కొడుక చిన్నైన పోలు రాదగన్న కొడుక, చిన్న త్రిదేవి గన్న కొడుకు, ఓ శివగురుడు బత్తిరన్నరా అన్నో.
ఓ రామ కోదండ రామ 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 కోదండ రామ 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 వల్ల వల్ల పాపమ్మ ఓ దేవుడు వల్ల పోస్తమున్నదైనా రామ రామ పొడికంటి శోకములు ఓ నాయనా ఆ గుమ్మదోనాలే రామ రామ ఎడమకంటి శోకములు ఓ దేవుడు ఏరులై పారవచ్చే ఓ నాయనా. అవ్వరమా అవ్వ మమ్మల్ని కన్నవారే మా అవ్వ. మమ్మల్ని బుడక ముడిది గాను రాతరాలు గాను అందరూ వరే పుట్టలు ఏదా కొందరు పెరగలేదమ్మా. నేను వినోవిన మోగలవారే, నేను వినోవి మమ్మలా కన్నవానే, ఏ పూజ చేసి మమ్మలా కన్నవానే. ఎవరు చేయని పాపాలు మేము చేసినామా, ఎవరు చేయని దోషాలు మేము చేసినామా? ఇవాళ రోజుల్లో మావో ఎవరు చేయని దోషాలు మేము చేసిమావో. అల్లార మాయన్న మాయన్న అన్నార బతిరన్న బతిరన్న అయ్యో అన్న అల్లా బతిరన్న నీ కాశీ ఎత్తు వల్ల కంపకూడదు, తిరుపతి ఎత్తు వల్ల తీగంట కూడదు. నువ్వు కాశీ గంట బతిరన్న ఎన్నడంట వస్తావురా. కాశీ బాటల్లా నాన్న కంపంట కొడుతుగారా నాన్న, తిరుపతి బాటల్లా నాన్న తీగంట కొడుతుగారా నాన్న, నీ పై నుండి పాములనా నాన్న అరిసి విశాలు వద్దే నాన్న, కంకాల తినక పిల్ల నాన్న సావంగ దూదుగలరా నాన్న. అన్నా నాయన లేని బతుకాయి, అవ్వలేని బతుకాయి, చూడ చుట్టాలు లేరు, పాడ బంధము లేరు, నాయన లేకుండా గాని నాయన వెనక బలగము లేదు, అవ్వ లేకుండా గాని వెనక బలగము లేదురా అన్న.
దేవుడు దేవుడా దేవుడా, ఎవరైన పాపాలు నీ చేతినా, ఎవరైన దోషాలు దేవుడు చూసేడు నీ కళ్ళల్లో ఓ దేవుడా, కుదురు గుమ్మగద్రా ఓ నాయనా, పలికేటి నీ నోటే ఓ దేవుడా, పల్లెళ్ళు మలమగద్రా ఓ నాయనా, ఎడమకున్న మండపాలు ఓ దేవుడా, ఏనిగాలు కుంగదక్క ఓ దేవుడా, ఇప్పుడుకున్న మండపాలు ఓ దేవుడా, గుర్రాలు కుంగదక్క ఓ దేవుడా, ఓ దేవుడా. అని ఒక ఏది వల్ల పాపం బదుడు వల్ల వల్ల ఒక దప్పుడు కుట్రల కడవల పోస్తాంది.
దైవమా మరి కానాడు యాదవల బాల మరి పావినవల బాబా బరగవెత్తిగా బాల ఎప్పుడు మనకు పాట పాడిందో యాదవల పాపవ్వ మరి దంచేటి గదరోగులు కూడా కానించి ముఖాన కొంగు వేసి అవ్వో అవ్వో అని నాయనో నాయనో అని అన్నా అన్నాను ఒక చెల్లెమనగా పాపవ్వ ఒక అర్ధగంట సేపు ఒక వలపోసి అటువంటి ఒక దంపుడు కొట్టాల కాడ ఒక ఒరిగింది ఒక బాల. ఇప్పుడు మనం చూడు ఒక రాసరాసని వాళ్ళు మా రాస వాళ్ళు ముచ్చమంటి కులం ముత్రాశ కులం అటువంటి చూడు ఒక కన్న ప్రేమల కన్నా సాగిన ప్రేమలు మా గొప్ప ఆట. దైవమా అగో ఏడ్చి ఏడ్చి నా బిడ్డ అనగా అగో గుండె వలిగి నా బిడ్డ ఒక పానం పానం తీసుకుంటుందో ఏమో అని ఒక ఏడ్చేడు ఒక బిడ్డని అగో దిగ్గు దిగ్గున ఒక కుర్చీని మీకు దిగ్గున ఒక లేసి మరి ముత్రాజు వాళ్ళు ఏడ్చేడు బిడ్డని ఎట్లా ఒక ఊకుంత పట్టిరి. అమ్మా రామ ఓ రామ రాఘవో నందనా ఆ ఎడవాగే నా బిడ్డ రాఘవో ఆ ఎడినా బాబవ్వ రాఘవో నందనా ఓ ఏడ్చేటి కల్లాగే రాఘవో నా బిడ్డ ఓ ఎండిది నారే బిడ్డ నా బిడ్డ బాబవ్వ ఆ తుమైతాను పోదు. మరి నాడుగేడు చూడమ్మా మరి బిడ్డని వనగ చూడు ఒక ఏడు చేడు బిడ్డను ఎత్తుకున్నారమ్మా. రామ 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 రామ. మరి గొల్లవారి ఆ బిడ్డ గొలసైన పాట పాడింది. మరి బిడ్డను ఎత్తుకోని ఏడుగురు ఒక ముద్రాజు వాళ్ళు ఏనాడికైనా రామా మరి ఎత్తుకోని బిడ్డని మరి తలియేడు మేడలా తీసుకుపోయారు కదా.
గుడిగుడి నడకడ చప్పటడుగులే మరి మాణిక్యాలు. వెరుగని బాబు కన్నదే మరి ఎడవాకు ఎడవాకు నేను కన్నా బిడ్డ ఎడవాకే నా బిడ్డ ఎండినా పాపరా. మరి ఓ బిడ్డ పాపవ్వా వెనుక పరే బిడ్డ నీకు దగ్గర లేరు, మరి లేకుండా వచ్చమ్మా ఊకుండా రాదే బిడ్డ. మరి మీ వెనుక బలగం లేకుండా వద్దు, దగ్గర లేరమ్మా ఊకుండా రాదే నేను కన్న బిడ్డ పాపదేవి. ఎడిచేటి బిడ్డనమ్మా ఎత్తుకున్నారు వాళ్ళు రా. ఏడుగురు రాజవాళ్ళు ఎత్తుకొని మరి నాటికైనా బిడ్డ వనగ చూడు. అవో బిడ్డ రమ్మని బిడ్డను ఒక తీసుకొని మరి తలియేడు మేడలో తీసుకుపోయి బిడ్డ మరి ముఖమంతా కడిగిరు కదా బిడ్డ ఇది. అటువంటి ఒక బిడ్డ వనక పాపదేవి వనక ముఖం కడిగి మరి పటగోల మంచం మీద ఒక పండుకొని ఉన్నదంట. దేవమా మరి పావిరాల పాప మరొక చూడు ఒక కళ్యాణములే కనుక రేప కళ్యాణములో ఒక పాట పాడింది. ఎప్పుడు మనక పాట పాడిందా? మరొక ఎగముగాలికి చూడు ఒక పాపమ్మ పాట పాడింది. ఏయ్ మరి ఎవరు చూసిర్రు? మరి ఎవరు బచ్చిరన్నా వలపను జాలి అన్న ఉల్లవల బచ్చిరన్న వలపుని శాలి మారేడు శివుడు శివమల్లికార్జుడు అందెలు మందెలు వాటి కాకరేగులు ఊపిరి పిండగడ్లు ఉద్రాస సమానాలు సందడు సాయితలు సదమూర గజ్జలు. ఒల్లవల ఒక బత్తిరన్న మరి ఒక దిగం గాలి కూర్చొని ఒక కళ్యాణ వీరు సొమ్మన గుల్లల్లో కూర్చొని మరి చెల్లవాడిన పాట ఒక శివనారు వింటాడు. ప్రేమమా అయ్యా మరి కథవనంగా ఎవరిది? మన యాదవరు ఏనాడుగా సంబరంగా బాలబుచ్చి మరి ఒక సంబరంగా సంతోషంగా ఏనాడుగా చూడు అగో ఈ కథలు అయిపోయినాయి. ఇక మళ్ళీ.